హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులైతే ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే వచ్చింది. కాబట్టి ఈసారి వచ్చేసి మనకైతే జనవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేది చాలామంది ఆసరా పెన్షన్దారులకైతే రాలేదనేది చెప్తున్నారండి. అసలు ఏ రోజున వస్తుంది, అలాగే ఈసారి ఎంత లేట్ ఎందుకు అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎవరైతే ఉన్నారో వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఈ వీడియోని మాత్రం కొంచెం మీ తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పటి నుంచి మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడెప్పుడు విడుదల చేస్తుందని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మనకైతే ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మనకైతే పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే వాళ్ళకి రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు అన్నారో దానికి డబల్ ఇస్తామని చెప్పారు కదా. సో డబల్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ జనవరి నెలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రానున్నాయండి. సో జనవరి నెలలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు రేపటి నుంచి విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు. సో ఈ మూడు లక్షల మందికి అయితే రేపటి నుంచి విడుదల అవుతున్నాయండి. సో రేపటి నుంచి విడుదలైన తర్వాత ముందుగా వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకైతే డబ్బులు అయితే రానున్నాయండి. అలాగే చూసుకుంటే మనకైతే ఏదైతే గతంలో హామీ ఇచ్చారో అదే విధంగా అయితే ఇప్పుడు ఇవ్వబోతున్నారు. అలాగే కొత్తగా ఎవరైతే పొందాలనుకుంటున్నారో అర్హత ఉంటే చాలండి. అర్హత ఉన్న వాళ్ళైతే వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకుంటే మార్చి నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దాదాపుగా మూడు లక్షల మందికి మనకైతే ఈ మూడు రోజుల్లో ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు పూర్తి స్థాయిలో మూడు లక్షల మందికి అయితే జమ చేస్తున్నట్టు మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.